నమస్తే, V S ninety nine news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని అంకిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన అన్వర్ మరియు రాంపల్లి గ్రామానికి చెందిన చిట్యాల రాములు గత కొన్ని రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. మరియు విశ్వనాథ్పల్లి గ్రామానికి చెందిన గొడుగు దేవవ్వ ప్రమాదవశాత్తు కరెంటు షాక్ తో మృతి చెందడం జరిగింది. ముగ్గురికి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నందున అన్వర్ భార్య షరీఫాకు రెండు లక్షల చెక్కును, చిట్యాల రాములు భార్య నర్సవ్వకు రెండు లక్షల చెక్కును మరియు గొడుగు దేవవ్వ భర్త ఉప్పలయ్యకు రెండు లక్షల చెక్కును బీఆర్ఎస్ పార్టీ ప్రమాద బీమా నుండి మంజూరైన చెక్కులను ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున ఆరు లక్షల చెక్కులను ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి గారితో కలిసి మృతుల కుటుంబ సభ్యులకు అందజేశారు మాజీ అటవీ సం అభివృద్ధి సంస్థ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి.
చెప్తారా ఆత్మ కమిటీ డైరెక్టర్?
ఇది ఎల్లుండి సోమవారం నాడు పొద్దున్నే చేస్తారు బ్యాంక్.
మాజీ. ఆత్మలది.
మీ దగ్గర ఒక పేపర్ ఉంటుంది కదమ్మా, కొంచెం జరుగుతుంది. ఇగో ఆ నుంచి రెడ్డి దాకా ఇట్లా గీడి దాకా లైన్ అన్న గీట గీట వచ్చి దా,
ఎన్ని గంటలకు ఫోన్ చేయాలి?
గారి దగ్గర.